కోయారే కోయి కోయి కోయా మామ రే సందమామ.
నమస్తే.
Audio Jungle.
Hi friends, welcome to Shri Mallikarjuna vlogs YouTube channel. ప్రస్తుతం మనం శ్రీశైలంలో ఉన్నాము. శ్రీశైలంలో ఉన్నటువంటి బసవవనం దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం ఇప్పుడు చూడబోయే ప్లేస్ ఏంటంటే చెంచు లక్ష్మి ట్రైబల్ మ్యూజియం. స్టార్టింగ్లోనే ఉంటుందండి. శ్రీశైలం టెంపుల్కి వెళ్ళే కన్నా ముందే మనకు ఈ ట్రైబల్ మ్యూజియం అయితే వస్తుంది. ఇందులో మొత్తం ట్రైబల్స్కి సంబంధించినటువంటి వస్తువులు ఎలా ఉంటాయి, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది అనేది మనకి ఇక్కడ చూడొచ్చు. టికెట్ 20 రూపీస్ ఉంటుంది, పిల్లలకి 10 రూపీస్ ఉంటుంది. టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది tribal museum, Chenchulakshmi tribal museum అంటాం మనము. శ్రీశైలంలో చాలామంది చూసి ఉండరు ఇది, ఎందుకంటే శ్రీశైలం స్టార్టింగ్లో మనం ఎంట్రీ కాగానే మనకి ఫస్ట్ ఈ చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం ఉంటుంది. కాకపోతే చాలామంది శ్రీశైలం వచ్చినామా, దేవుని దర్శనం చేసుకున్నామా, వెళ్ళామా అన్నట్టుగా ఉంటారు. కాబట్టి ఈ ప్లేస్ మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ఎంటర్ కాగానే మనకు పార్కు కనిపిస్తుంది. ఈ పార్కులో చిన్న చిన్న నిర్మాణాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, దంపతులు ఇద్దరు కుక్కని ఎంబడి పెట్టుకుని వేటకి వెళ్తున్నారు. దానికి సంబంధించినటువంటి విగ్రహాలు అవి. ఇంకా ఇక్కడ కొన్ని సింబల్స్ ఏర్పాటు చేసిర్రు. ఇంకో ఇక్కడ శివుడు ఉన్నాడు. చిన్న ఫౌంటైన్ లాగా ఏర్పాటు చేసిర్రు, చూస్తే మనకు అర్థమవుతుంది. ఇంకొకటి చిన్నది గుహ వంటి నిర్మాణం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మనం లోపలికి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం. ఇంతే అండి, జస్ట్ లోపల నుంచి బయటికి రావడం అంతే. ఇక్కడ ఒకటి నిర్మాణం ఏర్పాటు చేసిర్రు, కాకపోతే ఇది లోపలికి వెళ్ళడానికి రాదు. మళ్ళీ మనం మెట్లు దిగి కిందికి రావాలి. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి గిరిజన సాంస్కృతిక సాంప్రదాయాల ప్రదర్శన, అంటే ఇందులోనే మనం చూడాల్సినటువంటి ప్రపంచం, కొత్త ప్రపంచం ఉంటుంది. ఇంకో ఇక్కడ చూడండి, గిరిజన మహిళ అనమాట, చెంచు మహిళ ఈమె, వేటకు సిద్ధమైనటువంటి మహిళ. ఆమె యొక్క ప్రతిబింబం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందులోనే మనకి మొత్తం గిరిజనులకు సంబంధించినటువంటి జీవన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళు వాడే పనిముట్లు ఎలా ఉంటాయి, మొత్తం మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
ఇక్కడ చూడగానే నేనైతే నిజంగానే ఒక పెద్ద ఆయన కూర్చుండేమో అన్నట్టుగా అయితే ఫీల్ అయినా ఫస్ట్ టైం చూడగానే. చూడు ఎంత బాగుంది, నిజంగానే ఒక వ్యక్తి కూర్చున్నాడేమో అక్కడ అన్నట్టుగా ఉంది. ఒక పుట్ట ఉంది, ఆ పుట్ట దగ్గర నాగస్వరం ఊదుతున్నాడు. అది మనకి చూపించాలని అక్కడ ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. లోపలికి రాగానే ఒక గుడిసె, ఆ గుడిసెలో ఒక గిరిజన మహిళ, ఒక అబ్బాయి ఉన్నాడు. ఇక్కడ అతను విల్లు తయారు చేస్తున్నమాట ఒక వ్యక్తి. చూడండి, నిజంగానే ఉన్నారేమో అన్నట్టు ఫీల్ అయితే కలుగుతుంది. ఇదేమో చిన్న అడవి వంటి నిర్మాణం అన్నమాట. ఆ కోతులు, ఆ అడవి. ఇంకా కొద్దిగా ముందుకు రాగానే మనకి మరొక సన్నివేశం చూడొచ్చు. డప్పు తయారు చేస్తున్నటువంటి గిరిజనుడు అనమాట. చేతిలో డప్పు ఉంది. ఆ డప్పుని సరిచేస్తున్నట్టుగా మనకి అది కనిపిస్తుంది.
చేపలు అవన్నీ.
ఇక్కడ ఉన్నటువంటి మరొక గిరిజన తెగ అనమాట.
మంగళజంగానా?
ఇప్పుడు మనం చూడబోయేది కోలం ఇల్లు. కోలం అంటే అదొక తెగ అన్నమాట. గిరిజనులో ఉన్నటువంటి తెగ కులం. వీరు కులానికి సంబంధించిన వాళ్ళు అనమాట. తర్వాత దేవచెంచు, అక్కడ నేమ్స్ కూడా రాసిరు. ఇది దేవచెంచు వల్ల ఇల్లు అన్నమాట. ఆ దేవచెంచులు ఎలా ఉంటారంటే ఇలా ఉంటారనమాట. వాళ్ళ వేషధారణ కావచ్చు, వాళ్ళ వస్తువులు కావచ్చు. ఇప్పుడు గోండు ఇల్లు అన్నమాట. గిరిజనులో గోండులు ఉంటారు కదా, గోండులకు సంబంధించినటువంటి వేషధారణ, వాళ్ళు వాడే పనిముట్లు. ఇక్కడ చూడండి, నిజంగానే కూర్చుండ్రేమో వ్యక్తులు, నిలబడుకున్నారేమో అన్నట్టుగా ఉంది. కానీ ఒక మరో ప్రపంచం అని చెప్పొచ్చండి. చెంచు లక్ష్మి ట్రైబల్ మ్యూజియం ఖచ్చితంగా చూడాల్సినటువంటి మంచి ప్రదేశము. బొమ్మలు వేస్తున్నాడు అక్కడ ఆ వ్యక్తి. వావ్, చూడండి ఎంత బాగుంది అసలు, నిజంగా గ్రేట్ అండి. ప్రతి ఒక్కరు శ్రీశైలం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చూడాల్సినటువంటి మంచి ప్లేస్ ఏదైనా ఉందంటే చెంచు లక్ష్మి ట్రైబల్ మ్యూజియం.
ఈ చదివేసామన్నా ఇప్పుడు మనకి ఎవరు
కోందు ఇల్లు అంటే గిరిజనులలో కోందు అనేది ఒక తెగ. తర్వాత కొండరెడ్డి ఇల్లు,
కొండారెడ్డి.
కొండరెడ్లు ఉంటారు కదా గిరిజనుల్లో, వారి యొక్క ఇల్లు, వాళ్ళ యొక్క వేషధారణ అన్నమాట ఇది.
డీజే డ్యాన్స్ చేస్తారు బంజారాలు.
బంజారా తెగకు సంబంధించినటువంటి మహిళలు ఇక్కడ నృత్యం చేయడం జరుగుతుంది. వాళ్ళు చిన్న చిన్న వాయిద్యాలు వాయిస్తున్నారు.
అంటే కోయలు సామి.
ప్రస్తుతం మనం చూస్తున్నటువంటిది కోయ తెగకు సంబంధించినటువంటి
తెలుగు వాళ్ళ దాంట్లోనే ఉంటారు.
కోయారే కోయి కోయి కోయా మామరే సందమామ.
వేషధారణ, వారి యొక్క పనిముట్లు. ఇదండి చెంచు లక్ష్మి ట్రైబల్ మ్యూజియంలో ఉన్నటువంటి విశేషాలు. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
మొత్తం సెంచూర్లకు సంబంధించిన దాంట్లో.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బై బాయ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.